హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ టమాటా పప్పు చేద్దామని ఇవన్నీ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. బెస్ట్ the best పప్పు, మీరు పెళ్ళిళ్ళలో చేసే పప్పు ఉంటుంది కదా, ఎప్పుడైనా టేస్ట్ చేసే ఉంటారు. సో అలాంటి టేస్ట్ మీరు చేయాలి అంటే ఈ పప్పు చూస్తే మీకు డెఫినెట్గా క్లారిటీ వచ్చేసిద్ది. పావు కేజీ పప్పుని నీట్గా వాష్ చేసి నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టి, ఒక పావు కేజీకి నేను ఒక గ్లాస్ అయితే ఒక టూ గ్లాసెస్ వాటర్ అంతా వేసి నానబెట్టాను. ఇప్పుడు దీంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు, కారం, కొద్దిగా నూనె, వే కొద్దిగా ఉప్పు అన్నీ వేసేసి ఒకసారి ఇలాగా కలిపేద్దాం. సో కారం వేస్తే ఉడకదు, ఆ డౌట్ ఏమీ ఉండదు. నేను పప్పు ఎప్పుడు ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, ఆ విధంగానే ఈజీగా ఉండేటట్టు చెప్తున్నాను. అన్నీ ఇప్పుడు వేసేసుకోవడమే. ఇప్పుడు ఫైనలీ ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. సో ఇంకొద్దిగా వాటర్ వేద్దాం. నేను నానబెట్టినప్పుడు టూ గ్లాసెస్ వేసానని చెప్పా కదండి, ఇప్పుడు ఒక వన్ గ్లాస్ వేసాను. అంటే వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అలా చూసుకోండి. ఇప్పుడు మనం దీన్ని విజిల్స్ పెట్టేద్దాం. చిన్న కుక్కర్ బా కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ విజిల్స్ అండ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ పెట్టాను. ఇప్పుడు తీసి చూద్దాం. ఓకే, మనకి కరెక్ట్గా ఉడికిపోయింది పప్పు. ఏ విధంగా కావాలో అలాగా మనం ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో చక్కగా మ్యాష్ చేసేద్దాం. అందుకని నేను కరివేపాకు నీట్గా వాష్ చేసుకున్నాను, వెల్లుల్లి దంచి పెట్టాను అండ్ ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఇలాగా పప్పు గుత్తితో చక్క మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి మనం. ఈ విధంగా చేసిన తర్వాత మనం తాలింపు మొదలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. మొదటిసారి నా ఛానల్ చూస్తే ఒకవేళ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఆయిల్ వేసాను పప్పు తాలింపుకి, అందులోనే ఒక స్పూన్ ఘీ కూడా వేసాను నేను. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, జీలకర్రని నేను ఇప్పుడు మ్యాష్ చేసి వేస్తాను, చేతిలో వేసి నలిపి అలా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చక్కగా బాగుంటుంది. పప్పులో ఫ్లేవర్ దిగిద్ది బాగా. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి దంచిని వేసాను. వెల్లుల్లి వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వాష్ చేసి నేను కాడలతో సహా వేసేస్తున్నాను, లేతగా ఉన్నాయని చెప్పేసి.
ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి కలిపి ఈ తాలింపుని మనం ఆ పప్పులో వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో యాడ్ చేసేసుకుందాం. పప్పు స్మెల్ అయితే అదిరిపోయింది. మీలో ఎంతమందికి పోపు అంటే ఏదైనా సరే చట్నీలకి పప్పులకి పోపులు పెట్టేటప్పుడు వాసన వస్తుంది కదా, సువాసన. ఆ సువాసన అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చాలా బాగా కుదిరింది పప్పు. ఇప్పుడు ఈ కడాయిలో కొద్దిగా వాటర్ వేసి నేను దీన్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఒక బాయిల్ లాగా చేసి ఆ పప్పులో వేసేస్తాను. ఎందుకంటే పప్పు ఉడికిన తర్వాత మనకి గట్టిగా అయిపోద్ది కదా, ఇలా వేయడం వల్ల గట్టిగా అవదని మా నాన్నమ్మ గారు చెప్పారు ఒకసారి. అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తూ ఉంటాను. మరీ గట్టిగా కాకుండా మనకి కలుపుకోవడానికి వీలయ్యే విధంగా ఉంటుంది ఈ విధంగా చేస్తే కనుక. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా, ఈ వాటర్ని తీసి మనం దా పప్పులో వేసేసుకోవడమే. అప్పుడు ప్యాన్కి ఏదైనా కొద్దిగా ఆయిల్, నెయ్యి ఏమైనా తగిలిన పప్పు ఉన్నా వేస్ట్ కాకుండా ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇది మన పెద్దలు చెప్పిన టిప్ అండి. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వేయాలి. చల్ల నీళ్ళు వేయకూడదండి, ఇలా మరిగబెట్టి వేస్తే పప్పు అనేది టేస్ట్ ఉంటుంది. ఎంత ఫ్రెండ్స్, అయిపోయింది పప్పు. ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పు అయితే చాలా బాగా కుదిరింది. మనకి వెడ్డింగ్లో, మ్యారేజెస్లో చూస్తూ ఉంటాం కదా, పప్పు పెడతారు, అచ్చం మనకి అదే టేస్ట్ అదే విధంగా ఉంది. నేను మరీ మ్యాష్ చేయలా, ఎందుకంటే పప్పు మరీ మ్యాష్ అయిపోయి టమాటా పప్పు బాగోదు, పలుకులు పలుకులుగానే ఉండాలని చెప్పేసి అలా పెట్టాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన పప్పు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసేటట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. టేస్ట్ చూపించే ఛాన్స్ కనుకుంటే డెఫినెట్గా చూపించేదాన్ని ఫ్రెండ్స్. అంతా బాగా కుదిరింది పప్పు అయితే, టమాటా పప్పు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అండ్ చాలా ఈజీ కూడా. నేను మ్యాక్సిమం ఈజీ వంటలే పెడతా ఉంటాను. సో మీకు ఇంకా ఈజీగా ఏ వంటలు కావాలో కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ట్రై చేసి మీకు వీడియో షేర్ చేస్తాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్.